నిజమైన విశ్వాసికి పాపం అంటే పెద్ద భయంకరమైనది ఏదో చేయాల్సిన అవసరం లేదు. ప్రభు నీ చూపులు బాగోకపోయినా అది పాపం అన్నాడు చూసారా? ఆ మిస్టేక్ వాడు చేసిన నిజమైన విశ్వాసి చాలా మదనపడిపోతాడు. నువ్వు విశ్వాసం అన్నారు గుర్తు ఏంటంటే పాపం చేసినప్పుడు నువ్వు ఎంజాయ్ చేయలేవు. ఇది విశ్వాసం గుర్తుపెట్టుకోండి. విశ్వాసి పాపం చేసిన తర్వాత మీరు గమనించండి, ఎప్పుడైనా ఒక విశ్వాసి పాపం చేసిన తర్వాత వాడు చాలా కృంగిపోతాడు, డల్ అయిపోతాడు, మానసికంగా డల్ అయిపోతాడు. నిజానికి పాపం చేయాలని ఆసక్తి ఉన్నవాడు ఎంజాయ్గా ఉండాలి. ఎందుకంటే వాడు అనుకున్నది జరిగింది, వాడు అనుకున్న దగ్గరకు వచ్చింది, వాడు ఎందుకు హ్యాపీగా ఉండలేకపోతున్నాడు? ఎందుకంటే వాడు చేయకూడనిది చేయకూడదు అనుకుంటూనే చేశాడు కనుక వాడి మనశ్శాంతి లేదు. మరలా దేవుని దగ్గరికి పోయి పశ్చాత్తాపడి ఆ మనస్సుకి మనశ్శాంతి దేవుడు ఇచ్చేంత వరకు, ఆ మనిషికి పశ్చాత్తాపం దొరికేంత వరకు లేదా సమాధానం దొరికేంత వరకు లేదా ఆ పాపి ఏడుస్తూనే. అయితే గుర్తుపెట్టుకోండి, నువ్వు విశ్వాసం అయితే పాపం చేసిన తర్వాత మళ్ళీ ప్రార్థన చేయొచ్చు అంటే నేను అడిగే ప్రశ్న ఏంటంటే, విశ్వాస అయిన వాడు పాపం చేసి సంతోషంగా ఉండలేడు. మరి సంతోషంగా ఉండలేనప్పుడు ఈ విశ్వాసి చేసే పని ఏంటి? పరుగు పరుగునెళ్ళి కన్నీళ్లతో దేవుని పాదాల మీద పడిపోయి, ప్రభువా ఈ పాపంలో నాకు సంతోషం లేదని ఎక్కెక్కి ఏడుస్తాడు.